హాయ్ అండి. ఈరోజైతే రెండో రోజు సభలు అనమాట. ఇక్కడైతే వంట చేయటానికి మధ్యాహ్నమే మొదలు పెట్టేశారండి. బంగాళదుంపలు అవి కట్ చేస్తున్నారు. ఇక్కడేమో దొండకాయ పచ్చడి అండి, ఆనపకాయ చెక్కిన తొక్కలు, పచ్చిమిరకాయలు, దొండకాయలు అయితే ఆయిల్లో వేపేశారండి. పచ్చడి అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ బంగాళదుంప మిల్లిమేకల కర్రీ అయితే వండుతున్నారండి. వాటికైతే బంగాళదుంపలు అయితే ఫ్రై చేస్తున్నారనమాట. ఉడకపెట్టుకోకుండా ఫ్రై అయితే చేస్తున్నారు నూనెలో. ఇగోండి, ఇవైతే ఫ్రై చేశారు, ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఈ రెండో రోజు సభలండి. బాగా వాతావరణం అయితే ముబ్బట్టేసింది అనమాట. ముబ్బట్టినప్పుడు కూడా దేవుడు చాలా బాగా జరిగించాడు, వాతావరణం అయితే మంచిగా ఉంచాడనమాట. ఇగోండి ఏమేమి వండారన్నది చూపిస్తున్నాము. మిల్లిమేక బంగాళదుంపల కర్రీ అండి, సాంబార్ అండి, దొండకాయ పచ్చడ, చికెన్ కర్రీ, చేపల పులుసు, రైస్ అయితే వండేశారండి. పెరుగు కూడా వచ్చిన పాస్టర్లకి ఫ్రూట్స్ ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసాము. చాలా అంటే చాలా బాగా జరిగాయి అన్నమాట ప్రార్థన అయితే. ఇది రెండో రోజు సభలండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. మా పాస్టర్ గారు అనమాట అండి, అసలు మమ్మల్ని ఒక కూతురులా చూసుకుంటారు. మా సంఘంలో సంఘబిడ్డ అనమాట, మా ఫ్రెండ్ కూడా అండి. మా పాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి ఎంత బాగా చూసుకుంటారంటే అలా సొంత కూతురులాగానే చూసుకుంటారనమాట మమ్మల్ని అయితే. ఈమె కూడా అండి, ఈరవేణి నేనే ఇక్కడ ఎక్కువ దైవజనులకి అన్నీ చూసుకోవాలి. చాలా బాగా చేస్తుందండి ఆమె కూడా దేవుడి పని. ఇక్కడ భోజనాలు అయితే మొదలు పెట్టేశారండి, అందరికి భోజనం చేస్తున్నారు. ఇప్పుడే మొత్తం మొదలనమాట. భోజనాలు అయితే జరుగుతూ ఉంటాయి, ప్రార్థన కూడా జరుగుతూ ఉంటుందండి.
కిటికీ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. కిటికీలో నుంచి బోర్డు కనిపిస్తుంది.
ఇగోండి ఇక్కడ
ఆ కిటికీలో నుంచి చదువు అంటే అంత ఇష్టం అనమాట.
సాక్ష్యం అయితే చెప్తున్నారు.
వాళ్ళందరితో ఉండాలి, నేను స్కూల్కి వెళ్ళాలనే ఆశ నన్ను అప్పటి వరకు వహించేది.
సాక్ష్యం అయితే చాలా బాగుందనమాట. జనం అయితే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చక్కగా కూర్చున్నారండి.
వాళ్ళెవరు కూడా నన్ను రానిచ్చేవారు కాదు. క్లాస్ రూమ్ దగ్గర కిటికీ దగ్గర కూర్చున్నాను. ఇంటర్వెల్ అయ్యింది, అందరూ గ్రౌండ్లో వచ్చి ఆడుకుంటున్నారు.
చాలా దూరం నుంచి వచ్చి ఆ సిస్టర్ అయితే సాక్ష్యం చెప్పారు.
నేను అక్కడ మెట్ల మీద.
చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇగోండి భోజనాలు అయితే ఇంకా ఉన్న వాళ్ళు కూడా తింటున్నారనమాట. గ్రౌండ్ కూడా చాలా పెద్దదండి. చాలా అంటే చాలా బాగా, ఎంత జనం వచ్చినా కూడా మనకి సరిపోద్ది అనమాట. ఇక్కడ ఎక్కువ ప్రార్థనలు బాగా జరుగుతాయండి. ఈ గ్రౌండ్లో ఎక్కువ పెట్టుకుంటారనమాట. నిన్నటి వీడియో కూడా చూడకపోతే చూడండి. ఇది రెండో రోజు సభలో చాలా బాగా జరిగింది. మంచి వాతావరణం కూడా ఇచ్చాడు అండి దేవుడు. ఇవంతా కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.